Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రంతా సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయం ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృపలు ఎంతకాలం సజ్జు లెక్కలోంచి భద్రపరిచి కాచి కాపాడి రాత్రికాల సమయంలో తోడుగా ఉండి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకునిచ్చి మరో సూర్యోదయాన్ని ఇచ్చారు, మరో నూతన దినాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతా కూడా మాకు పని పాటలు తోడుగా ఉండండి. మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి నాయన. ప్రతి విషయంలో మీ సహాయాన్ని ఇవ్వండి. మీ కృప కాపుదల భద్రత ఇచ్చండి. మీ సన్నిధి మాతో ఉంచండి. మేము చేయు ప్రతి పని నాయన మీ చిత్తానుసారంగా మేము చేయుటకు సహాయాన్ని ఇవ్వండి నాయన. తండ్రి, మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప మాకు అనుగ్రహించండి. మీ కృప మాకు అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొన్న ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఉండి రక్షణ అనుభవం లేని వాళ్ళకి రక్షణ అనుభవం దయచేయండి నాయన. తండ్రి అయ్యా, అదేవిధంగా తండ్రి ఏ అవసరత ఉన్న ప్రతి అవసరత తీర్చమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. ప్రార్థన అవసరత కోరిన బిడ్డలను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. అదేవిధంగా తండ్రి ఎంతమంది బిడ్డలైనా ఆర్థికంగా అనారోగ్య పరిస్థితుల్లో అప్పుల బాధల్లోనైనా తను నలిగిపోతున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మేలుతో నింపి మీ సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన మరి అయ్యా ప్రతి ఒక్కరి మీకు మహాకృప చూపించండి, మీ సహాయం దయచేయండి నాయన. తండ్రి ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకుంటున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి నాయన. తండ్రి నాయన ఎంతకాలం కాచి కాపాడారు, నూతన సంవత్సరం దయకిటిని ఇచ్చారు, అందరిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహింపచ్చి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి నాయన. తండ్రి అదేవిధంగా తండ్రి ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారు నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి నాయన. తండ్రి సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి నాయన. అయ్యా తండ్రి బిడ్డలను ఆశీర్వదించి ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా బిడ్డలకు సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలైనా తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళని జ్ఞాపకం చేసుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. మీ అందున నిరీక్షించి అది ఆదరింపబడి నాయన అయ్యా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప దయచేయండి. మీ కృప అనుగ్రహిస్తున్నా మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను నాయన. మీ దయ, మీ కృప, మీ కనికర వాత్సల్యత నిత్యం నాయన మా అందరితో ఉంచండి నాయన. మీకు దయ మాతో ఉంచుతున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ సమస్తం మీ చేతుల్లో పెడుతూ ఈ రోజంతా నాయన మీ కృపలో భద్రపరచండి. తిరిగి రాత్రి గల ప్రార్థన సభలో పాల్గొనేంతవరకు నాయన మీ కృప కాపుదల మాతో ఉంచమని మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీరు బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకామమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.